నమస్కారం. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి. 2024 జనరల్ ఎలక్షన్స్లో భాగంగా రాత్రి షాప్స్ బంద్ అయిన తర్వాత కూడా చాలామంది పిల్లలు ఖాళీగా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి వెహికల్ తీసుకొని మైనర్ డ్రైవింగ్ ఒకటి, వెహికల్ డాక్యుమెంట్ లేకుండా, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా పిల్లలంతా రోడ్ మీద తిరుగుతున్నారు. ఈ రోజు నుంచి స్పెషల్ డ్రైవ్ చేయబడుతుంది. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్ దొరికితే ఆ కన్సర్న్డ్ పేరెంట్స్, ఆ వెహికల్ ఇచ్చినటువంటి ఓనరు, వాళ్ళిద్దరి మీద కూడా కేసెస్ ఫైల్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రాత్రి ఇప్పుడు వెజిటేబుల్ మార్కెట్, గాంధీగంజ్ దగ్గర ఉన్నటువంటి వెజిటేబుల్ మార్కెట్ ఏదైతే ఉందో, ఒకవైపు రోడ్ బ్లాక్ చేసేసి ఆ రోడ్ పైనే వెజిటేబుల్స్ అమ్మడం జరుగుతుంది. అట్లా కాకుండా దీనివల్ల ఆ రోడ్ బ్లాక్ చేయడం వల్ల రీసెంట్లీ ఒక రెండు యాక్సిడెంట్స్ అయ్యి ఇంజురీ కావడం జరిగింది. కాబట్టి ఆ రోడ్ బ్లాకేజ్ ఎవరు చేయకుండా అక్కడే ఉన్నటువంటి గాంధీగంజ్ మార్కెట్ లోపల ఎంట్రన్స్ దగ్గర వెజిటేబుల్ మార్కెట్ రన్ చేయాల్సిందిగా అందరికీ కోరుచున్నాం. ఎవరు కూడా రోడ్ మీద పెట్టినా కూడా తప్పనిసరి పోలీస్ వాళ్ళు తీసేయిస్తారు. అక్కడే పోలీస్ వాళ్ళు ఉంటారు కాబట్టి అందరూ అక్కడ కంపల్సరీ లోపల రన్ చేసుకోవాలి. నైట్ పిల్లలందరూ కూడా గాంధీగంజ్ దగ్గర ఉన్నటువంటి టిఫిన్ సెంటర్కు, చాయ్ బండి దగ్గరికి ఖాళీగా వచ్చేసి అక్కడ టిఫిన్ చేసి వెళ్ళడం జరుగుతుంది. ఆ బండ్లు కూడా మార్నింగ్ 4 ఓ క్లాక్ నుంచి, వెజిటేబుల్ మార్కెట్ 4 ఓ క్లాక్ నుంచి మార్నింగ్ 7 వరకు అట్లా రన్ కావాలి. ఈ tiffin shop plus tea stall కూడా వాళ్ళు 4 నుంచే వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలి. అంతకుముందు ఉంటే కూడా వాళ్ళ పైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.